ఎంత డిఫికల్ట్, ఎప్పుడు చేయించుకోవాలి, ఏంటి? ఇందులో ఈ పర్టికులర్ సినారియోలో నేను మాట్లాడుతుంది ఏంటంటే, ఈ పేషెంట్ కి గాల్ బ్లాడర్ అంత పెద్ద సైజ్ నేను ఎప్పుడు చూడలే, ఆల్మోస్ట్ ఇంత వారు ఉంది ఆగిపోయి. అదంటే డిస్ఫంక్షనింగ్ గాల్ బ్లాడర్ అంటాం. అంటే ఏమవుతుంది అని అంటే, నార్మల్ గా మనం తీసుకున్న ఆహారము, సో ఆయిలీ ఫుడ్ కిందకి ఈ చిన్న పేగులోకి వెళ్ళంగానే కొన్ని హార్మోన్స్ రిలీజ్ అయ్యి గాల్ బ్లాడర్ ని కంట్రాక్ట్ చేయమని చెప్పి కింద పంపిస్తుంది. అది పనిచేయనప్పుడు ఏమవుతుందంటే లా సాగిపోతుంది, దాంట్లోనే వెయిట్ తోటి గాల్ బ్లాడర్ అలా ఉంటుంది. డిస్ఫంక్షనింగ్ గాల్ బ్లాడర్ ఇది చాలా మందికి తెలియదు. అంటే అది చెయ్యాల్సిన పని చెయ్యకపోవడం వల్ల గాల్ బ్లాడర్ లో అలాగే ఆ జ్యూస్ ఉండిపోయి సెడిమెంట్ ఫామ్ అయ్యి స్టోన్స్ ఫామ్ అవుతాయి. ఆ విషయం అందరికీ తెలియదు. డిస్ఫంక్షన్ గాల్ బ్లాడర్ అంటే సరే ఇది నిజంగా కంట్రాక్ట్ అవుతుందా లేదా ఎలా తెలుసుకోవాలి సార్ అని చెప్తారు. దాంట్లో ఒక స్కాన్ ఒకటి ఉంటుంది, హైడా స్కాన్ అని. అది చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది, ఆల్మోస్ట్ సర్జరీ చేసుకోవచ్చు అనుకోండి. సో దీంట్లో ఏం చేస్తామంటే కొంత కాంట్రాస్ట్ ఇచ్చిన తర్వాత కొద్దిగా తినమని చెప్తాం ఆయిలీ ఫుడ్. తిన్న తర్వాత కంట్రాక్ట్ అయితే ఎంత పర్సంటేజ్ గాల్ బ్లాడర్ లో నుంచి బయటకు వచ్చింది అనేది తెలుసుకోవడం కోసం చేస్తాం అన్నమాట డిస్ఫంక్షన్ గాల్ బ్లాడర్కి. సో ఏంది ఒక్కసారి మీకు చూపిస్తాను ఎంత పెద్దగా ఉందంటే గాల్ బ్లాడరు అంత పెద్దది ఇలా ఉన్నది చూస్తే. సో ఇంత కొంచెం బాగుంది, అది పనిచేయకపోవటం వల్ల వచ్చిన ఇబ్బంది. సో రెండో పాయింట్ నేను చెప్తుంది ఏంటంటే, ఈవిడ నా హాస్పిటల్కి రావడానికి కారణము వాళ్ళ సిస్టర్ గాల్ బ్లాడర్ సర్జరీ చేయించుకున్న తర్వాత ఇబ్బంది పడటం వల్ల she's got very scared. Gall bladder అంటేనే మాట వాళ్ళ ఫ్యామిలీలో అందరికీ దడ, అంతేనా?
ఉమ్, ఉమ్.
సో శిరీష చెప్పారు కొంచెం లేట్ అవుతుందని, సో నీ ఫోన్ చేసి. సో మీ సిస్టర్కి అంటే సొంత సిస్టర్ మీ అక్క,
అంటే లేదు కాదు, చిన్నమ్మ.
సరే ఏదో ఒకటి మీ family member family member.
Family members.
So మీ సిస్టర్కి ఎప్పుడైంది gall bladder surgery?
Six months ముంగటే అయింది సార్.
Six months అయిందమ్మా, టూ ఇయర్స్ పైన అయింది,
ఆ, కాదు సార్, మళ్ళీ చేసింది మూడు సార్లు అయింది సార్ వాళ్ళకి.
మూడు సార్లు అయింది సర్జరీ.
మూడు సార్లు అయింది Three months back.
నా దగ్గరికి వచ్చింది three months back. So మీ మీ సిస్టర్కి గాల్ బ్లాడర్ సర్జరీ చేయించుకున్న ఒక హాస్పిటల్ అయిపోయింది, తర్వాత మళ్ళీ మళ్ళీ వేరే వేరే హాస్పిటల్ జాయిన్ అయ్యారు.
అయింది సార్.
సో దానివల్ల ఇబ్బందులు పడ్డారు, పడడం వల్ల నువ్వు కూడా చేయించుకున్నట్టు లేవు అంతేనా? మీకు నీకు నీ గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయని తెలుసా ముందే నుంచి?
లేదా తెలుసా సార్, six years తెలుసు సార్ నాకు gall bladders.
So six six years. So వీళ్ళ సిస్టర్కి ఏమైందనంటే గాల్ బ్లాడర్ సర్జరీ చేసినప్పుడు ఇక్కడ ఒక ట్యూబ్ ఒకటి వస్తుంది, బైల్ డక్ట్, దానికి క్లిప్ పడడం లీక్ అవడం ఏదో జరిగింది. ఎన్నాళ్ళు ఉన్నారు హాస్పిటల్లో సర్జరీ అయినప్పుడు? వేరే హాస్పిటల్
సార్, చాలా టైం ఉంది.
చాలా టైం పట్టింది. మూడు సంవత్సరాల నుంచి బాగా తిరుగుతూ ఉన్నారు వేరు వేరు హాస్పిటల్లో. సో ఆమెకి ఏమైపోయిందంటే ఒళ్ళంతా దురద, జాండిస్, అవునా? సో ఆఖరికి ఆ ట్యూబ్ ఏదైతే వస్తుందో బైల్ డక్ట్ అంటాం అన్నమాట, లివర్ నుంచి వచ్చే ట్యూబ్ ఇలా ఉంటుంది కిందకి. సో దాన్ని చిన్నగా రావాలి, ఆ ట్యూబ్ మొత్తం కట్ అయిపోయింది అనమాట. సో దాంతో ఏమైపోయిందంటే అంత జాండిస్ లివర్లో ఉండిపోయింది. సో ఉండిపోవడం వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. ఆవిడకి చాలా రేర్ సర్జరీ, రేర్ సర్జరీ అంటే చిన్న పేగు తీసుకెళ్లి డైరెక్ట్ గా లివర్ కి అటాచ్ చేయడం జరిగింది. అప్పుడు ఏమవుతుందంటే ఏదైతే మనకి ఆ యొక్క బైల్ ఫామ్ అవుతుందో అది నార్మల్ గా చిన్న పేగులకు ట్రాన్స్ఫర్ అయ్యే రేరెస్ట్ సర్జరీ హెపటో జిజునాస్టమీ అని చెప్పి ఆ సర్జరీ చేయడం జరిగింది. ఇప్పుడు సర్జరీ అయిపోయి ఎన్నాళ్ళైందమ్మా మీ సిస్టర్ ఇక్కడ?
ఇక్కడ సార్ త్రీ మంత్స్.
త్రీ మంత్స్ అయింది. అంత బాగానే ఉన్నారు, మొన్న కూడా వచ్చి వెళ్ళారు. సో ఆవిడకి నాకు రంజాన్ అప్పుడు కొన్ని డేట్స్ కూడా తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళారు. సో ఆ తర్వాత ఈవిడ నా దగ్గరికి వచ్చారు అనమాట. తర్వాత మీకు ఆల్రెడీ గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయని తెలుసా?
ఉంది తెలుసు సార్, తెలుసు సార్.
ముందు నుంచి తెలుసు.
అది మళ్ళీ వేరే వేరే మళ్ళీ తీస్తే పోతుంది అని తీసేసిన.
మందు తిన్నావా? ఏం మందు తిన్నావు? నాకు తెలియదు.
జడిబుట్టి జడిబుట్టి మందు
హర్బల్ హర్బల్
హెర్బల్ తిన్నా, తగ్గినాయా పోయినాయా?
పోలే తగ్గలేదు.
లాస్ట్ ఎక్కువ అయిపోయింది, మీకు కనిపించింది, మీకు అనిపించింది.
లాస్ట్ ఎక్కువ అయిపోయాయి. ఓకే, ఇంకోటి చాలా చాలా మంది ఏంటంటే ఈ గాల్ స్టోన్స్ ఉంటే ఆ దానివల్ల వచ్చే కొన్ని ఆల్టర్నేటివ్ థెరపీస్, ఎందుకంటే నేను తప్పు పట్టట్లేదు, వాళ్ళ సిస్టర్ జరిగిన ఇబ్బందులు నేను పడకూడదు సర్జరీ వల్ల అన్న ఉద్దేశంతో ఆమె చేయటం జరిగింది అనుకుంటున్నాను నేను. సో జనరల్ గా ఈ నాకు తెలిసినంత వరకు అవి కరగవు, కరగకుండా ఉంటాయి అన్నమాట. సో నేను చెప్పేది ఏంటి అని అంటే సర్జరీ కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్నాయా అంటే కొన్ని కొన్నిసార్లు ఇలాగ బైల్ డక్ట్ వాళ్ళకి నా హాస్పిటల్ కాదు వేరే హాస్పిటల్ జరిగింది, అక్కడి నుంచి రెండు మూడు హాస్పిటల్ వేరు వేరు తిరిగారు తిరిగారు తర్వాత ఫైనల్ గా ఆ పర్టికులర్ రేరెస్ట్ సర్జరీ మేము చేయటము, రికవర్ అవడం ఎంతో జరిగింది.
సరే సార్,
సో ఈవిడిది మాత్రం డిస్ఫంక్షనల్ గాల్ బ్లాడర్ అంటే ఆ యొక్క కంట్రాక్షన్ అవ్వకపోవడం వల్ల అలా సాగిపోయి గుర్తులాగా అలా పెద్దదైపోయింది అనమాట. That's what happen. So surgery నీకెన్నాళ్ళు అయింది తల్లి?
లెవెన్ డేస్ ఉంది సార్.
లెవెన్ డేస్ అయింది. అంత బాగుంది. తీస్తారా స్టిచెస్?
తీసేయండి సార్, బాగుంది సార్.
తీస్తారు, బాగానే ఉంది అంత. నా దగ్గర వచ్చే ముందు పెయిన్ బాగా ఎక్కువ ఉండే కదా, చాలా సివియర్గా ఉండేది.
సార్
అప్పుడు నేను ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ అని చెప్పి లోపల నుంచి ట్యూబ్ వేసి స్టోన్స్ ఎంత పెద్దగా ఉన్నాయి ఏంటి అని చూపించాను. Think I have that video ఉందా?
అదే లేదా సార్, ఇయ్యలేదు నాకు వీడియో ఇయ్యలేదు.
నీకు ఇవ్వలేదా? నా దగ్గర ఉండి ఉంటుంది అది.
రిపోర్ట్స్
ఏ రోజు చేశాను సర్జరీ మీకు అది?
సాటర్డే రోజు సార్, పోయిన సాటర్డే.
డేట్ ఎంత?
First
So so anyhow so endoscopic ultrasound అనేది ఒకటి ఉంటుంది, దాంట్లో చూసి దాన్ని చేయడం జరిగింది. Cut down the story short, gall bladder లో స్టోన్స్ ఎందుకు ఫామ్ అవుతాయి అంటే ఒక కారణము డిస్ఫంక్షనల్ గాల్ బ్లాడర్, అంటే సరిగ్గా పనిచేయకపోవడం వల్ల కూడా అవుతుంది. సో కాంప్లికేషన్స్ వాళ్ళ సిస్టర్ కి వేరే హాస్పిటల్ జరగడం వల్ల she avoided it. Alternate therapies తీసుకున్నారు. ఫైనల్ గా తగ్గగా ఇన్ఫెక్షన్ అయిపోయి బాగా సీరియస్ గా ఉండి ఇక్కడికి వచ్చారు పదకొండు రోజుల కిందట. ఆపరేషన్ చేసి పంపించాను. నెక్స్ట్ రోజు తర్వాత రోజు పంపించినట్టు ఉన్నాను కదా.
సెవెన్ డేస్ ఉంది సార్.
సో పంపించేసి తర్వాత ఇక్కడికి వచ్చారు వాళ్ళు ఫాలో అప్ కి, సూచర్ రిమూవ్ కి. సో ఎనీ సో నేను చెప్పదలసింది ఏంటంటే when you got infection or pain gall stones లో ఉన్నప్పుడు better take appropriate medical decision అనమాట. అంటే రిస్క్ బెనిఫిట్స్ మీ డాక్టర్ డిసైడ్ చేస్తారు. That's what I want say. Thank you.